హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Bhavika Cheshvika. ఈరోజు మన వీడియోలో దొండకాయ పచ్చడి డిఫరెంట్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక చిన్న బాండీ పెట్టుకున్నాను. దానిలోకి ఒక పదిహేను పచ్చిమిర్చి అలానే పల్లీలు వేసుకున్నాను ఒక రెండు స్పూన్లు. ఒక స్పూను మినపగుళ్ళు వేసుకున్నానండి. ఇడ్లీ పిండి అవి చేసుకుంటాం కదా, అవి ఒక స్పూను. అలానే ఒక స్పూన్ పెసరపప్పు వేసుకున్నానండి. చూడ్డానికి కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా మీరు కూడా. చూసారు కదా, అది బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రెష్ కరివేపాకు ఫ్రెష్ కరివేపాకు నేను ఒక వన్ కప్ తీసుకున్నాను. చూసారు కదా, తీసుకున్న ఫ్రెష్ కరివేపాకు తీసుకొని దాన్ని కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. దాన్ని కూడా తిప్పుకున్న తర్వాత చూసారు కదా, కొత్తిమీర వేసుకున్నాను అనమాట ఒక స్పూను. చూసారు కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. అలానే ఒక పది చిన్నులపాయ గబ్బాలు తీసుకున్నాను, చిన్న చిన్నవి. చూసారు కదా. నెక్స్ట్ దొండకాయలు ఒక పావు కేజీ దొండకాయలు, ఒక టమాటా వేసి దానిలో ఆయిల్ వేసుకొని అలానే సాల్ట్ కూడా వేసుకున్నాను. సాల్ట్ వేసుకుంటే ఫాస్ట్గా మగ్గుతుంది అనమాట, ఉడికిపోతుంది ఫాస్ట్గా. అలా వేసుకుని తిప్పుకొని ప్లేటు పెట్టుకుని ఒక సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. చూసారు కదా. నెక్స్ట్ ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. అప్పుడు చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. మధ్య మధ్యలో ఉల్లిపాయ తగులుతా బాగుంటుంది అనమాట టేస్ట్. చూసారు కదా, ఫైనల్గా ఇలా వస్తుంది అనమాట చట్నీ అనేది. చూసారు కదా, చట్నీ అయితే చాలా బాగుంటుందండి dondakaya pachhade. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.